ఒకసారి నారదుడు విష్ణువుని అడిగాడు, మీ భక్తులు ఎందుకు పేద పేదవాళ్ళుగా ఉంటారు అని నారదుడు విష్ణుమూర్తిని అడిగాడు. అప్పుడు విష్ణువు చెప్పాడు, నారదా, నా కృపను అర్థం చేసుకోవటం చాలా కష్టం అన్నాడు. ఆ విధంగా చెబుతూ విష్ణువు నారదుడితో పాటు సాధువు వేషంలో భూమిపైకి వచ్చారు. ఇద్దరు సాధు వేషాలు వేసుకుని భూమి మీదకి వచ్చి భిక్ష అడగటానికి ఒక ధనికుడి ఇంటికి వచ్చారు. వచ్చి అక్కడ నిలబడి ఉన్న ఇద్దరు సాధువుల్ని చూశారు. ధనికుడు ఒంటికి తలుపు తట్టారు. తర్వాత ధనికుడు కోపంగా తలుపు వైపు వచ్చి అక్కడ నిలబడి ఉన్న ఇద్దరిని చూసి సాధువేషంలో ఉన్న విష్ణువు అన్నాడు, స్వామి, నాకు చాలా ఆకలిగా ఉంది, మాకు భోజనం పెట్టించండి అని అడిగాడు. ధనికుడు కోపంగా, ఎద్దులా ఉన్నారు, పని చేసుకుని తినండి అని వాకిలి వేసేశాడు. నారదుడు అన్నాడు, చూడండి ప్రభు, ఇతను నీ భక్తులను మరి నిన్ను అగౌరవపరిచే వ్యక్తి, ఇప్పుడే అతన్ని శపించండి అన్నాడు. నారదుని మాటలు విన్న దేవుడు ఆ వ్యాపారవేత్తకి మరింత సంపదని ప్రసాదించాడు. దీని తర్వాత విష్ణువు నారదుని ఒక వృద్ధురాలింటికి తీసుకెళ్ళాడు. ఆమెకు ఒక చిన్న గుడిసె ఉంది. అందులో ఆవు తప్ప మరేమీ లేదు. భగవంతుడు భిక్ష అడగంగానే ఆ వృద్ధురాలు ఎంతో సంతోషంతో బయటకు వచ్చి ఇద్దరిని, సాధువులిద్దరినీ తీసుకెళ్ళి ఆసనం మీద కూర్చోబెట్టి వాళ్ళకి త్రాగటానికి పాలు ఇచ్చింది. పాలు తెచ్చిచ్చి, ప్రభు, నా దగ్గర ఇంకేమీ లేదు, దయచేసి దీన్ని సేవించండి అన్నది. విష్ణువు ఎంతో ప్రేమతో దాన్ని అంగీకరించాడు. అప్పుడు నారదుడు భగవంతునితో ఇలా అన్నాడు, ప్రభు, ఈ లోకంలో నీ భక్తుల కష్టాలు చూడు. ఈ పేద వృద్ధురాలు నీ భజన పాటలు పాడుతుంది, మరి అతిథుల్ని కూడా ఆదరిస్తుంది. దయచేసి ఆమెకు మంచి సంపదను ఇవ్వండి అంది. కాసేపు ఆలోచించిన తర్వాత విష్ణువు ఆమె ఆవుని చనిపోవాలని శపించాడు. అది విన్న నారదుడు కోపంతో ఇలా అన్నాడు, ప్రభు, మీరేం చేశారు అని అన్నాడు. విష్ణువు అన్నాడు, ఈ వృద్ధురాలు మహాభక్తురాలు, కానీ ఆమెకు ఆమె ఆవు మీద మోహం ఆమెకుంది. ఆమె కొన్ని రోజుల్లో చనిపోతుంది. చనిపోతుంటే ఆమె తన ఆవు గురించి ఆందోళన చెందుతుంది. దీనివలన ఆమె మరుజన్మలో ఆ ఆవుకు దూడై జన్మిస్తుంది. కానీ ఆ ఆవు చనిపోతే ఆమెకు ఉన్న ఏకైక బంధం వీడి నన్ను మాత్రమే తలచి మోక్షాన్ని పొందుతుంది. కానీ ఆ ధనికుడు అజ్ఞాని. అతను తన ధనం మీద ఉన్న అపరిమిత మోహం వల్ల మరుజన్మలో తన ధనాన్ని కాపాడే పాముగా పుడతాడు. ప్రకృతి నియమం ఏమిటి అంటే, మనిషి ఏ వస్తువుతో అత్యంత అనుబంధంగా ఉంటాడో అదే అతనికి మోక్షానికి ప్రతిబంధకంగా అవుతుంది. కాబట్టి మీ ఆలోచనలని భగవంతుని మీద ఎక్కువగా ఉంచండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని స్మరిస్తూ ఉండండి. బాహ్యమైనటువంటి విషయాల యందు, ధనాన్ని యందు, వీటి యందు మోహము లేకుండా కర్తవ్యాన్ని తాను తన తన కర్తవ్యాన్ని ధర్మంగా నిర్వర్తిస్తూ మోహము లేకుండా ప్రతి పనిలోనూ భగవంతుని చూడాలి. ప్రతి జీవిలోనూ భగవంతుని చూస్తూ చేసే పనులకు ముక్తే వస్తుంది, దాంట్లో సంశయం లేదు అని మనకి చక్కగా దీని ద్వారా తెలియజేశారు. మనమందరము కూడా ధన్యులమైనాము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.